చూడండి ఫ్రెండ్స్, వేమిరెడ్డి మల్లమ్మ రుబ్బుతుంది ఒక సైడు, మజ్జిగ రాముతుంది.
ಮಲ್ಲಮ್ಮವ್ವ ಇಲ್ಲಿ ಬ್ಯಾಳೆ ರುಬ್ತಾಳ, ಇಲ್ಲಿ ಖಾರ ಕುಡ್ತಾಳ.
సో భక్తులు ఎంతమంది ఉన్నారు చూడండి వేమిరెడ్డి మల్లమ్మకి. ఇక్కడ శ్రీశైలం నుంచి రెండు కిలోమీటరు భక్తురాలు. అక్కడ చూడండి పక్షులకి పక్షులు, పాములు ఉపాస కూర్చొని ఇక్కడ అందరు ఈరోజు అందరికి నమస్కారం. ఈరోజు వేమిరెడ్డి మల్లమ్మకి అయితే వచ్చినాము. శ్రీశైలము మల్లికార్జునకి అది భక్తురాలు, అందుకోసం వేమిరెడ్డి మల్లమ్మని ఈరోజు చూపిస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఒకసారి ఇక్కడ వచ్చినప్పుడు ఏం ఉండలేదు, ఇప్పుడు అంతా గవర్నమెంట్ రూల్ కిందకే అంతా బాగా చేసినారు. ఇక్కడ ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది కొండలో వేమిరెడ్డి మల్లమ్మ. ఇక్కడ ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు, సా మొక్కడానికి రావడం లేదు, దొబ్బుతున్నారు. ఏం కోపం వచ్చేసింది, ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఇంకా మంచి మంచి వీడియోలు పెడుతుంటాను. FARMAR SHIVA ఒక మిలియన్ పొలం కొడుతున్నాను. చూడండి ఇక్కడ కోరికలు చెట్టు కడితే కోరికలు తీరుతూ ఉంటా, అందుకే ప్రతి సంస్థ కడుతూనే ఉంటారు. వేమిరెడ్డి మల్లమ్మ గుడి, శ్రీశైలమ్మ మల్లికార్జున స్వామి భక్తురాలు పాదయాత్ర చేసింది మేము. చూడండి ఆ అమ్మ మన రైతు పని చేసిన పని చేసిన ఫోటోలు విగ్రహాలు చేసినారు, మీకు చూపిస్తాను. ఇక్కడ మా దోస్తులు ఇంకేమో చేస్తున్నారు. ఇక్కడ ఏమో
ಅದು
ఇప్పుడు వేమిరెడ్డి మల్లమ్మ నీళ్ళు తల మీద చల్లకంటాము. ఇక్కడ రూపాయి బిల్లులు కానీ ఇక్కడ పెట్టుకుంటే కోరికలు.
ಚಿಲ್ಲರೆ ತಾಯಿ ಇಸ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು ನೋಡಿ, ಇವಾಗ ಹಾಕಕ್ಕಿಲ್ಲ ನೀನು. ಹಾಂ.
ఇక్కడ ఏమో సౌండ్ వస్తుందంట, ఏమో సౌండ్ వస్తుందని వంగి చూస్తున్నారు.
ರೂಪಾಯಿ ಜಾಸ್ತಿ ಅದ.
రూపాయి నాదా లేదా పో. ఏం రెడ్డి మల్లమ్మ
ಅಲ್ಲಿ ಹೋಗಿ ಬರಮ್ಮ.
ఏం వచ్చినా కూడా
ఇది ఏమని అనుకుంటే అట్లే అది నేనంటారో తెలియదు.
ఈ మనసులాగా ఏమన్నా కోరికలు ఉంటే ఈడ నెరవేరుతుంది. అది రాకలో నిలబడాల.
చూడండి ఫ్రెండ్స్, దాన్ని నిలబడితే మన కోరిక తీరుతుందంట, నిలబడకపోతే కోరిక తీరుదంట. అసలు అందరు ట్రై చేస్తున్నారు కానీ కుదరటం లేదు. ఏమరెడ్డి మల్లమ్మ గుడిసె లాంటిది చిన్న కుటుంబం. చూడండి ఇల్లు కుండ. శ్రీశైలం మల్లికార్జున స్వామి కొలువైనాడు. కొలువై అమర అమర మల్లమ్మకి కొలువై ఇట్లా ఆశీర్వాదం ఇచ్చినాడు చూడండి. ఇట్లా ఇచ్చి ఈ మల్లమ్మ అమర మల్లమ్మ నమస్కరించుకుంటారు చూడండి, నమస్కరించుకుంటుంది. వాచ్ చేసిన దాకా ఇతను కొలువయ్యి ఇక్కడ దర్శనం ఇచ్చినాడు అనమాట. ఉందిరండి, చూపిస్తాను. మనకు పార్క్ ఇది. ఇంకో ఇంకా రెండు ఉన్నాయి. ఇప్పుడు ఇత్తడి రైతు పైన ఇత్తడం సింహాసుడి మరి అదే మామూలు ఉంటుందండి. చిన్నపిల్లడు చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ ఇత్తడం జరుగుతుంది. రైతు ఏమంటే మల్లమ్మ ఇక్కడ చూడండి, భర్త భార్య ఇక్కడ ఎద్దులు కానీ భలే సూపర్గా ఉన్నవి చూడండి. భక్తాదులు ఎలా వస్తున్నారు, అలాగే మనకి చూడడానికి ఏమంటే మల్లమ్మ ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలి తీరా కంపల్సరీ. ఇప్పుడు ఇచ్చే పోలని శివుడు మల్లికార్జున స్వామి ఆజ్ఞాపించినాడు అనమాట.
ఏమంటే మల్లమ్మ అంతా ముక్కుబోటు అన్నీ ఇచ్చింది అనమాట. చూడండి ఎంత దానం చేసిందో మొదట. మేము ఇప్పుడు ఇవ్వగలము రూపాయి రెండు రూపాయలు ఇచ్చాకే మేము ఎలాగో చేస్తాము. కానీ ఈ అమ్మాయి అంతా ఈ ఒకదంతో కష్టం ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఏమో భర్తకి ఏమన్నా ఏమన్నా చేయడానుకుంటుంది అమ్మ ఇచ్చింది అనమాట అంతా ముక్కుబడి అంతా. చూడండి ఎంతో కష్టపడి భర్తకి మొక్కుబడి అవన్నీ ఇచ్చి ఇంకా రెండు ఉన్నారండి ఇక్కడ. ఇంకొకటే పశువులు గడ్డి మేయ మేయడానికి ఇంకంతే. ఇక్కడ ఫోటోలు కానీ కొత్త కొత్తగా చేసినారు ఇక్కడ పశువులు కానీ ఇక్కడ మేపుతున్నారు. మొదట పశువులు ఇక్కడ ఏమంటే మళ్ళీ అమ్మవి చూడండి. మొదట్లో ఆవులు సూపర్గా ఉన్నవి. మనకు ఎరువులు పేడ ఎత్తేస్తుంది అనమాట. గంప తీసుకొని చూడండి పశువులది. ఏమన్నాడు మల్లమ్మ శ్రీశైలంలో రెండు కిలోమీటర్లు ఇక్కడి నుంచి. ఆవు ఇప్పుడు మేస్తున్నట్టు సూపర్ కనబడుతుంది కదా చూడండి. భక్తురాలు చూడండి పార్క్లో మరి FARMAR SHIVA పోయినాడు, వేరే ఏదో చేస్తున్నాడు అనుకుంటున్నావు. శ్రీశైలం పాదయాత్ర మూడు సంవత్సరాలు కంటిన్యూ వచ్చినాడు పాదయాత్ర నడుచుకుని నడకలతో మూడు సంవత్సరాలు అయింది. ఇంకా పది సంవత్సరాలు నడుస్తూనే ఉంటాను నేను. కంపల్సరీ వీడియోలో పెడుతూనే ఉంటాను, కానీ సపోర్ట్ చేయడం లేదు. ఏమన్నాడు మళ్ళీ అమ్ముకొచ్చిన మా అక్క మాకు అన్నీ పెడతాను మీకు. అవ్వగారిని పార్కులో ఏమన్నాడు మళ్ళీ అమ్మతో ప్రతి సంవత్సరం ఘనంగా చేస్తారు, సంవత్సరం సంవత్సరం ఘనంగా చేస్తారన్నమాట.